హలో అండి అందరికీ. నేను 3 వారాలు వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపాలతో పూజ చేసుకుంటానని చెప్పాను కదా, ఇది రెండో వారం. అక్క నువ్వు పిండి దీపాలు ఎలా చేస్తావు అక్క అని అడుగుతున్నారు. ఏం లేదండి, బియ్యం కడిగి ఆరబెట్టుకొని పిండి వేసుకోండి మిక్సీకి, లేదంటే ఆల్రెడీ మీ దగ్గర పొడి బియ్యం పిండి ఉన్నా సరిపోతుంది. ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యి, కొంచెం బెల్లం తురుము వేసుకుని నీళ్లు కాకుండా పచ్చి పాలు పోసుకొని పిండిని చపాతి ముద్దలా కలుపుకోండి. ఇప్పుడు ఆ పిండిని మీకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలు చేసుకొని దీపాలుగా ఒత్తుకోండి. నేనైతే 7 దీపాలు చేసుకుంటున్నాను కాబట్టి ముందుగా పిండిని 7 ఉండల్లాగా చేసేసుకొని తర్వాత దీపాల్లాగా ఒత్తేసుకున్నాను. క్రాక్స్ ఏం లేకుండా నీట్ గా చేసుకోండి. క్రాక్స్ ఉన్న దీపాలు స్వామివారి ముందు పెట్టుకోకూడదు. ఇలా చక్కగా దీపాలు చేసేసుకొని గోవింద నామాలు దిద్దుకొని స్వామివారి ముందు పెట్టుకొని దీపారాధన చేసుకోవడం. దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారికి ధూపం కూడా వేసుకున్నాను. ఈ రోజు స్వామివారికి నైవేద్యంగా అయితే పులిహోర చేసి పెట్టుకున్నాను. ఈ రోజు మా జాషమ్మ కూడా ఉదయాన్నే లేచింది, నాతో పాటు పూజలో కూర్చుంది. జాషుకి వెంకటేశ్వర స్వామి అంటే పిచ్చి, ఇంకా జాషుకి కూడా హారతి కళ్ళకద్దేసి స్వామివారి బొట్టు పెట్టేశాను.
ఓం నమో వెంకటేశాయ.
వీడియో నచ్చితే please like, share and subscribe.